అందరికీ నమస్కారం. ఈరోజు మనం దహర విద్య ఈ టాపిక్ కోసం మనం డిస్కస్ చేసుకుందాం. ఈ దహర విద్య అనేది మన ఇహానికి పరానికి రెండిటికి అద్భుతంగా ఉపయోగించేటువంటి టెక్నిక్ ఇది. ఈ దహర విద్యను మనం ప్రాక్టీస్ చేయడం ద్వారా కలతలు కలలు లేనటువంటి గాఢ నిద్ర పోవడానికి ఈ టెక్నిక్ ఎంతగానో ఉపయోగపడుతుంది. సులువుగా సులభంగా మనం భగవంతుల్లో ఐక్యం చెందడానికి ఈ టెక్నిక్ ఉపయోగపడుతుంది. ప్రధానంగా దీనిని సులువుగా భగవంతుణ్ణి చేరడానికి నిర్దేశింపబడినటువంటిది ఈ టెక్నిక్ దహర విద్య. దీనిని చాంద్యోగ్యోపనిషత్తులో 1వ భాగం 8వ ప్రకరణంలో ఈ దహర విద్య కోసం ప్రస్తావించబడింది. దహరము అంటే హృదయములో ఉండేటువంటి ఆకాశము, దహరాకాశం అంటారు హృదయంలో ఉండేటువంటి స్పేస్ని. విద్య అంటే భగవంతుణ్ణి పొందడానికి చెప్పేటువంటి ప్రక్రియనే విద్య అంటారు. అలా కాకుండా మిగతా వాటన్నిటి కోసం డిస్కస్ చేసే వాటిని శాస్త్రాలు లేదా కళలు అని అంటారు. కాబట్టి దహర విద్య అంటే భగవంతుణ్ణి ఆ దహరాకాశాన్ని చేరడానికి, అంటే భగవంతుణ్ణి పొందడానికి చెప్పబడినటువంటి ఒక ప్రక్రియ, సాధనా విధానమే ఈ దహర విద్య. ఈ దహర విద్య ప్రధానంగా దేన్ని నిర్దేశింపబడుతుందంటే, మనము చనిపోయేటప్పుడు ఏ భావంతో అయితే మనం చనిపోతామో, శరీరాన్ని విడుస్తామో, అదే రకమైనటువంటి జన్మను మనం పొందుతాము అని చెప్పి భగవద్గీతలో చెప్పడం జరిగింది. 8వ అధ్యాయం 5వ శ్లోకంలో అంతకాలే చ మామేవ స్మరన్ముక్తా కలేవరం యప్రయాతి సముద్భావం యాతి నాస్త్యంత్ర సంశయః. అనగా ఎవరైతే శరీరాన్ని విడిచేటప్పుడు ఏ భావంతో అయితే శరీరాన్ని విడుస్తారో అటువంటి జన్మను పొందుతారు. కాబట్టి ఈ శరీరాన్ని విడిచేటప్పుడు భగవంతుణ్ణి నన్ను స్మరిస్తూ కానీ శరీరాన్ని విడిచినట్టయితే వాళ్ళు తప్పకుండా నన్నే చేరుతారు అని చెప్పి అందులో ఎటువంటి సంశయము లేదని మనకి శ్రీకృష్ణ పరమాత్మ మనకి గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరణించేటప్పుడు ఆయన్ని స్మరిస్తూ మరణించగలిగితే, మరి అలా మరణించగలుగుతామా అంటే మనం చెప్పలేము. కానీ రోజు మనం నిద్రపోవడం కూడా ఒక రకమైనటువంటి మరణమే. రోజు కాబట్టి రోజు మనం పడుకునేటప్పుడు ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ ఆ భగవంతుల్లో ఐక్యమవుతూ నిద్రలో కానీ మనం పోగలిగితే అదే అలవాటు మనం మరణ సమయంలో కూడా మనకి ఆ ప్రక్రియ ఉపయోగపడుతుంది. అప్పుడు తప్పనిసరిగా భగవంతుణ్ణి స్మరిస్తూ మనం శరీరాన్ని విడిస్తే తప్పక మనం భగవంతుణ్ణి చేరుతాము. కాబట్టి ఈ శ్లోకంలో ఉండేటువంటి ప్రయోజనాన్ని మనం పొందడానికి ఈ దహర విద్య అనేటువంటి టెక్నిక్ ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు కూడా రోజు గమనిస్తే రాత్రి నిద్రపోయేటప్పుడు ఏ ఆలోచనలతో ఏ భావాలతో అయితే మీరు నిద్రలోకి వెళ్తారో మళ్ళీ మేల్కొనేటప్పుడు అవే భావాలతో మనం మేల్కొంటాం. అంటే మనం మరణించేటప్పుడు ఏ ఆలోచనలతో అయితే మరణిస్తామో అదే ఆలోచనలతో అదే భావాలతో మళ్ళీ మనం పుడతాము. అందులో ఎటువంటి సంశయం లేదు, మనకి ప్రాక్టికల్గా తెలుస్తుంది కాబట్టి. దాన్నే శ్రీకృష్ణ పరమాత్మ మనకి చెప్పడం జరిగింది. కాబట్టి రోజు పడుకునేటప్పుడు ఈ టెక్నిక్ని మనం అప్లై చేయాలి. ఈ టెక్నిక్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, జీవుడు ఈ మెదడు స్థానంలో పనిచేసేటప్పుడు మనకి మెలకువ అంటే మనం ఈ పని, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం ఇవన్నీ కూడా మన జీవుడు ఈ తల స్థానంలో ఉండేటప్పుడు మనకి ఇవన్నీ వ్యవహారం అంతా జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత మనం ఆఫీసులో చేసినట్టుగా జీవుడు ఈ మెదడులో పనిచేస్తూ ఉంటాడు. ఆఫీసు నుంచి చక్కగా హృదయ స్థానానికి ఆ జీవుడు చేరుకుంటే, తన స్వస్థానానికి చేరుకుంటే అక్కడ జీవుడు విశ్రాంతి పొందుతాడు. మనం ఇంటికెళ్ళి విశ్రాంతి పొందుతున్నట్టుగా. ఆ మధ్యలో ఈ కంఠస్థానంలో జీవుడు కానీ ఉన్నట్టయితే ఆ జీవుడు కలలు కంటాడు. కలత, కలలు అనేవి జీవుడు ప్రయాణంలో కంఠస్థానం దగ్గర ఉండేటప్పుడు మనకి కలలు కలతలు వస్తాయి. అది దాటుకుని హృదయస్థానంలో లీనమైనప్పుడు మనం గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాం. గాఢ నిద్ర అంటే భగవంతుల్లో ప్రత్యక్షంగా ఐక్యం అవడమే. మళ్ళీ అక్కడి నుంచి మేల్కొనేటప్పుడు కలలు వస్తాయి, అక్కడి నుంచి మళ్ళీ మనకి మెలకు వస్తుంది. అందుకోసమనే మనకి పడుకునే ముందు, గాఢ నిద్రకు వెళ్ళే ముందు కలలు వస్తాయి, గాఢ నిద్ర నుంచి మళ్ళీ మేల్కొని మనకి మెలకు వచ్చేటప్పుడు కలలు వస్తాయి. కాబట్టి ఈ దహర విద్య తాలూకా ప్రాక్టీస్ ఎలా చేయాలంటే, కలలు లేకుండా డైరెక్ట్గా జీవుడు హృదయస్థానంలో భగవంతుల్లో ఐక్యం అవ్వడం అనేటువంటి ప్రక్రియను మనం రోజు ప్రాక్టీస్ చెయ్యాలి. ఆ జీవుణ్ణి నెమ్మదిగా డైరెక్ట్గా హృదయస్థానంలో లీనమవడము, మళ్ళీ మేల్కొనేటప్పుడు డైరెక్ట్గా హృదయస్థానంలోంచే భగవంతుడిలోంచే మళ్ళీ మన మెలకువ రావడము. అంటే ఆ కళ అనేటువంటి ఒక స్థితిని మనం తప్పించుకున్నట్టయితే మనం డైరెక్ట్గా భగవంతుల్లో కలవడము, భగవంతుడి నుంచి మేల్కోవడం అనేటువంటి సాధన మనకి అభ్యాసం అవుతుంది. ఎప్పుడైతే కలలు లేవో, కలత లేదో, మీకు అద్భుతమైనటువంటి గాఢమైనటువంటి నిద్ర పడుతుంది. ఇది ఆధ్యాత్మిక ఉన్నతికి, అదే రకంగా ఈ శారీరకమైనటువంటి మానసికమైనటువంటి ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందుకంటే కలలు లేనటువంటి నిద్ర 2 గంటలు కానీ పోగలిగితే అది మనకి 8 గంటల నిద్రతో సమానం. కాబట్టి ఈ టెక్నిక్ని అందరూ సులభంగా సులువుగా పడుకునేటప్పుడు ప్రత్యేకంగా సమయం కూడా కేటాయించకుండా ఆ పడుకునేటప్పుడు ఆ భావనతో కానీ మనం పడుకున్నట్టయితే ఇహానికి పరానికి కూడా ఈ టెక్నిక్ ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా ఆ టెక్నిక్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు దహర విద్యను ప్రారంభిద్దాం. ముందుగా అందరూ చక్కగా శవాసనంలో పడుకోండి. శరీరం వెనక భాగం అంతా నేలకి తాకే విధంగా సర్దుకోండి. రెండు చేతులు శరీరానికి అరడుగు దూరంలో పెట్టుకోండి. రెండు కాళ్ళ మధ్య ఒక అడుగు అడుగున్నర దూరం పెట్టుకోండి. శరీరాన్ని చాలా వదులుగా ఉంచండి. శరీరాన్నంతటినీ నకసిక పర్యంతము గమనించండి. కాళ్ళ నుంచి తల వరకు, తల నుండి కాళ్ళ వరకు. ఇప్పుడు రెండు పాదాలని ఒకసారి గమనించండి. యాంకిల్స్ని గమనించండి. పిక్కలు, మోకాళ్ళు, తొడలు, పొత్తి కడుపు, నాభి, పొట్ట, ఛాతి, రెండు చేతులు వేళ్ళు చివరలు, అరచేతులు, రిస్ట్ జాయింట్స్, మోచేతులు, భుజాలు, కంఠము, తల, మెడ, వీపు భాగము, వెన్నుపూస. చక్కగా శరీరాన్నంతా అలా విశ్రాంతిగా గమనించండి. ఇప్పుడు మీరు తీసుకునే శ్వాస సో అనే భావనతో, వదిలేటువంటి శ్వాసని హం అనే భావనతో మీరు శ్వాస తీసుకుని వదలండి. సో హం, సో హం, సో హం, సో హం, సో హం, సో హం. చక్కగా మీ మనసుని కనుబొమ్మల మధ్యన పెట్టి ఉంచండి. అక్కడి నుంచే శ్వాస వెళ్తున్నట్టు, అక్కడి నుంచే శ్వాస వస్తున్నట్టు ఆ భావనతో శ్వాస తీసుకోండి, వదలండి. మీ దృష్టినంతటినీ కూడా ఆ కనుబొమ్మల మధ్యన నిలిపి ఉంచండి. మీ ఆలోచన, మీ మనసు, మీ దృష్టి, మీ ఎరుక అన్నీ ఆ కనుబొమ్మల మధ్యనే ఏకీకృతం చేయండి.
అక్కడ నుండి నెమ్మదిగా కనుబొమ్మల మధ్య నుండి మీ ఎరుకని, దృష్టిని గొంతుక కంఠం దగ్గరకు తీసుకొని రండి. నెమ్మది నెమ్మదిగా ఆ ఎరుకని ప్రయాణం చేసే విధంగా నెమ్మదిగా దాన్ని, ఆ ఎరుకని కంఠస్థానం వైపుగా మరల్చండి మీ దృష్టిని. ఆ కంఠస్థానము నుండి నెమ్మదిగా ఇంకొంచెం కిందకి మీ యొక్క దృష్టిని, ఎరుకని, మనసుని ఇంకొంచెం కిందకి తీసుకొని రండి. అక్కడి నుండి ఇంకా నెమ్మదిగా హృదయస్థానం దగ్గరికి తీసుకుని రండి. ఆ హృదయస్థానమే భగవంతుడి తాలూకా స్వస్థానము, జీవుడు తాలూకా స్వస్థానము. అదే భగవంతుడి తాలూకా కేంద్రస్థానము, హృదయస్థానము. ఆ మీ మనసుని, హృదయాన్ని దగ్గర పెట్టి ఉంచండి. ఇప్పుడు మీరు తీసుకునే ప్రతి శ్వాస హృదయం ద్వారా శ్వాస తీసుకుంటున్నట్టు, హృదయం ద్వారా శ్వాస విడుస్తున్నట్టు, ప్రతి శ్వాస హృదయాన్ని తాకుతూ లోపలికి వెళ్తున్నట్టు, హృదయాన్ని తాకుతూ బయటకు వస్తున్నట్టు, అదే భావనతో మీ మనసుని హృదయ స్థానంలో ఉంచండి. అది భగవంతుడు తాలూకా స్థానము. ఈ జీవుడు, ఈ మనసు, మీ ఎరుక ఆ భగవంతుడిలో లీనమవుతున్నట్టుగా భావించండి. నీటిలో ఉప్పు కరిగినట్టుగా ఆ భగవంతుడిలో నేను అనేటువంటి ఆ భావన, ఆ జీవుడు కరిగిపోయినట్టుగా భావించండి.
హృదయంలో జీవుడు లయమైపోయినట్టుగా భావించండి. ఆ భగవత్ సాన్నిధ్యాన్ని పొందినట్టుగా భావించండి. ఆ భగవంతుల్లో ఐక్యమైనట్టుగా భావించండి. అక్కడే మనసును నిలిపి ఉంచండి. అలా గాఢ నిద్రలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అదే భావనతో, ఆ భగవంతుల్లో ఐక్యమవుతున్నాననేటువంటి భావనతో అక్కడే మనసును నిలిపి, అక్కడే శ్వాసను గమనిస్తూ అక్కడే నిద్రలోకి జారుకోవాలి. ఆ భావనతో అక్కడే మనసును నిలిపినప్పుడు క్రమక్రమంగా జీవుడు ఆ భగవంతుల్లో లీనమై భగవత్ సాన్నిధ్యాన్ని పొందే ఆలోచనతో అలా నిద్రలోకి జారుకోండి. ఆ శ్వాసని గమనించండి హృదయ స్థానంలోనే. అలా భగవంతుల్లో ఐక్యమవుతున్నటువంటి భావనతోనే ఆ నిద్రలోకి జారుకునే వరకు ఆ భావనతో, ఆ ఆలోచనతో అలా హృదయంలోనే మీ మనసుని, శ్వాసని నిలిపి ఉంచండి.